హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Manjusri collection. Manjusri కలెక్షన్లో ఇప్పుడు మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి నేను నెక్స్ట్ చేసే లైవ్లో చూపించే శారీస్ అండి ఇవి. ఈ శారీస్ 2 శారీస్, 3 శారీస్ అలా మిగిలిపోయిన శారీస్ అంతా నేను ఆఫర్లో ఇస్తున్నాను. మీకు ఏ కలెక్షన్ కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నచ్చిన కలెక్షన్ని తొందరగా గ్రాబ్ చేసేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా లైవ్లో నేను చేసే లైవ్లోకి వచ్చి మీరు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఆ ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కానీ లైవ్లో ఉన్నప్పుడు మాత్రమే ఆఫర్ ప్రైస్ అండి. లైవ్ అయిపోయిన తర్వాత మాత్రం ఆఫర్ ఉండదు. లైవ్లో ఉన్నప్పుడే బుక్ చేసేసుకోండి. లైవ్ అయిపోయిన తర్వాత 100 రూపీస్ ఎక్కువ ఉంటుంది. లైవ్లో ఉన్నప్పుడు ఫాస్ట్గా బుక్ చేసుకున్నారనుకోండి, మీకు ఇంకా చాలా తక్కువ పడుతుంది. దయచేసి అందరు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా మంచి కలెక్షన్ అంతా ఉంది. ఈ కలెక్షన్ అంతా తొందరగా గ్రాబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, thank you so much. మరి ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి సిస్టర్. మన ఛానల్ 2000 సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. మీరందరూ ఈ ఛానల్కి సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ లైక్స్తో ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.